గుంజీలు గుంజీలు తీసిన గురువు, ఇది పరిస్థితి. ఉద్యోగుల పరిస్థితి ఎంత దారుణంగా తయారైందంటే ఏపీలో ఇంత దారుణంగా అయితే అయిందని చెప్పేసి బాధపడుతూ ఉన్నారు. తనకు తానే శిక్షించుకున్న ప్రధానోపాధ్యాయుడు, పిల్లల్లో మార్పునకు విసిగి వేసారి వినూత్న ప్రయత్నం. విజయనగరం జిల్లాలో ఈ ఘటన చోటు చేసుకుంది, అందరికీ తెలిసిందే. ఆ ప్రధానోపాధ్యాయుడు పిల్లను తల్లిదండ్రులు అదుపు చేయటం లేదని, పాఠశాలకు సక్రమంగా పంపడం లేదని, విద్యార్థులు చదువులో వెనకబడ్డారని ఆవేదన చెందాడు. ఒకప్పుడు మంచి ఫలితాలు సాధించి ట్రిపుల్ ఐటీకి విద్యార్థులను పంపిన పాఠశాలలో నేడు ప్రమాణాలు పడిపోవడంపై బాధపడ్డారనమాట. స్కూలుకు సరిగ్గా రాని పిల్లల ఇళ్లకు ఉపాధ్యాయులను పంపించి వారిలో పరివర్తనకు ప్రయత్నించారు. అయినా సరే ఆశించిన మార్పు కనిపించకపోవడంతో చివరకు తాను తానే శిక్షించుకుని విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు ఒక వీడియో సందేశం పంపించారు. విజయనగరం జిల్లా బొబ్బిలి మండలం పెంట జడ్పీ ఉన్నత పాఠశాల హెచ్ఎం ఇంత రమణ గుంజీలు తీసిన స్వీయ శిక్షణ వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. విద్యా వర్గాల్లో చర్చనీయాంశమైంది. ఈ పాఠశాలలో రెండు వందల ఎనభై ఐదు మంది విద్యార్థులు ఉండగా పదిహేను మంది ఉపాధ్యాయులు బోధిస్తున్నారు. సో ఈ విధంగా ఎంత దారుణ పరిస్థితులు అయితే ఉన్నాయని చెప్పేసి ఆయన అయితే వాపోతూ ఉన్నారన్నమాట. ఖచ్చితంగా ఉపాధ్యాయులు అంటే ఎవరైతే ఉద్యోగులు ఉన్నారో ఉద్యోగులు అందరూ కూడా కనువిప్పు అయ్యే విధంగా అయితే ఇది సామాజిక మాధ్యమాల్లో అయితే చక్కర్లు కొడుతూ ఉంది ఉద్యోగులందరూ కూడా. సో ఇలాగే మా పరిస్థితి అయితే ఉంటుందని చెప్పేసి వాపోతూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.